హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా వీడియో ఏంటంటే, ఈరోజు పూజ మంగళవారం కదండి. నేనైతే ఆంజనేయ స్వామికి, నేను కానీ మా హస్బెండ్ కానీ ఆంజనేయ స్వామిని ఎక్కువగా నమ్ముతామండి. ఆ స్వామికి చెప్పకుండా, ఆ స్వామికి మనసులో తలుచుకోకుండా ఏ పని చేయము. అటువంటి ఆ స్వామికి ఇవాళ పూజ చేసేసుకున్నాను, అయిపోయింది. కానీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, ఇన్ని రోజులు నాకు కొంచెం బాధ ఉండేదండి. ప్రతిరోజు అందరూ పూజ చేసుకుంటున్నారే, నేను చేసుకోలేకపోతున్నానని. అంటే కొంచెం హెడేక్ వల్ల నేను హెవీగా తలస్నానం చేయలేను కాబట్టి అందువల్ల పూజ చేసుకోలేకపోతున్నానని బాధపడేదాన్ని. చాగంటి వారి ప్రసంగాలంటే నాకు చాలా ఇష్టం అండి. చాగంటి వారు చెప్పిన ప్రసంగంలో విన్నాను. అలాగే ఇన్ని రోజులు నాకు తెలియనట్టే తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మనం ప్రతిరోజు పూజ చేసుకోలేనట్లయితే స్వల్ప Puja vidhanam అనేది ఉంటుందండి. అంటే వారంలో మనకి ఏ రోజైతే మనకి కుదిరిద్ది, మనకి పర్లేదు అనుకున్న రోజు స్వామివారికి అయితే అలా పూజ చేసుకోవచ్చు. ఏ దేవుడికి వాళ్ళ ఇష్ట దైవాన్ని బట్టి చేసుకోవచ్చు అనమాట. అలాగే నైవేద్యం కానీ పూలు కానీ స్వామికి సమర్పించిన తర్వాతే మనం తీసుకోవాలి తప్ప మనం అందులోంచి తీసుకొని మిగిలిన అయితే స్వామివారికి అయితే సమర్పించకూడదండి. కేవలం ఈ వీడియో తెలియని వాళ్ళ కోసమే పెడుతున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.